సత్యమూర్తి వాళ్ళ ఇంట్లో ప్రమోదిని కూతుర్ని కూర్చోపెట్టి ఇంట్లో వాళ్ళందరూ భోగి పళ్ళు పోసి ఆశీర్వదిస్తూ ఉంటారు. ఇక ఆ పాప అయితే దేవా బాబాయిని మిథున పిన్నిని కూడా పిలవమని అంటుంది. కానీ అందుకు ఇంట్లో వాళ్ళు కోప్పడడంతో ఇక తనైతే గమ్మునైపోతుంది. మరొక పక్క మిథున దేవా ఇంకా రాకపోయేసరికి ఇంకా రాలేదేంటా అని ఎదురు చూస్తూ ఉంటుంది. కాంతంని శ్రీరంగంని బజారుకి వెళ్లి సరుకులు తెమ్మని చెప్పడంతో ఇక వాళ్ళు ఇంటి బయటకు వస్తారు. మిథున ఒక్కటే కూర్చొని ఉండడం చూసి కాంతం అయితే ఒక ఆట ఆడుకోవాలనుకుని మిథున దగ్గరకు వచ్చి, ఏంటి మీ ఇంట్లో ఇంకా దీపం వెలగలేదంటే ఇంకా పూజ చేయలేదా? అయినా నువ్వు బయట కూర్చొని ఎదురు చూస్తూ ఉన్నావంటే దేవా ఇంట్లో లేడని అర్థమవుతుంది. పండగ పూట పూజ చేయాల్సిన టైంలో ఆ దేవ బయటకు వెళ్ళాడు అంటే ఇక నువ్వు పూజ చేసినట్లే అని హేళనగా మాట్లాడుతూ ఉంటుంది. శ్రీరంగం కూడా ఇలా అంటూ ఉంటాడు, దేవా ఇంకెక్కడికి వెళ్ళుంటాడు, దందాలు రౌడీయిజం చేయడానికి వెళ్ళుంటాడు. అవంతా పూర్తి చేసుకుని రావడానికి నైట్ అయిపోతుంది, ఇంకేం పూజ చేస్తుంది అని అంటూ ఉంటాడు. దేవా రాలేదని దేవా కోసం ఎదురు చూస్తున్న మిథునకి సూర్యకాంతం శ్రీరంగం మాటలు కోపాన్ని తెప్పిస్తాయి. అయినా ఇది నా ఇంటి పూజ, నా ఇంటి పూజ నేను ఎప్పుడైనా చేసుకుంటాను, నీకెందుకు, నీ పని నువ్వు చూసుకో అని అంటుంది. కాంతం శ్రీరంగం అక్కడి నుంచి వెళ్లిపోయిన కొద్దిసేపటికి దేవా ఇంటికొస్తాడు. కానీ ఇంటికి వచ్చినా కూడా అతను కోపంగా ఉంటాడు. ఎందుకంటే అక్కడ పురుషోత్తం కొడుకుతో గొడవ పట్టి వచ్చిన దేవ ఇంకా కోపాన్ని తగ్గించుకోకుండా కోపంగానే ఉంటాడు. ఇక మిథున దేవాన్ని చూసి ఇలా అంటూ ఉంటుంది, నీలో కోపాన్ని తగ్గించుకోకపోతే నువ్వు ఆ రౌడీయిజం నుంచి బయటపడలేవు దేవా, ఎప్పటికీ రౌడీలాగే మిగిలిపోతావు. మన వాళ్ళు వాళ్ళల్లో మనల్ని కలుపుకోవాలా అని వద్దా అనేది మన చేతుల్లోనే ఉంది. నా దేవ నిజంగా మారాడు, నన్ను చాలా బాగా చూసుకుంటాడని నమ్మి ఇంట్లో వాళ్ళందరినీ వదిలి నేను నీకోసం వచ్చేశాను దేవా. నువ్వు మారితే నేను చాలా సంతోషంగా ఉంటాను, మన జీవితాలే మారిపోతాయని మిథున చెప్తుంది. ఆ మాటకి దేవా ఇలా అంటూ ఉంటాడు, నిన్ను నీ వాళ్ల ముందు తల ఎత్తుకునేలా చేస్తాను, మారిన దేవాని నువ్వు చూస్తావు. నేను నీకిచ్చిన మాట ప్రకారం రౌడీయిజాన్ని మానేస్తాను, నీకోసమే బ్రతుకుతాను అని అంటూ ఉంటాడు.